నా పేరు మేడవరపు రంగనాయకులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గత కొన్ని రోజులుగా, కొంతకాలంగా విజయవాడ ప్రెస్ క్లబ్ను అందరి ప్రెస్ క్లబ్గా మార్చాలని చెప్పేసి అని జేఏసీగా ఏర్పడి అన్ని సంఘాలు కూడా కలిపి ఒక జేఏసీగా ఏర్పడి దీనికోసం కృషి చేస్తున్నాయి. అయితే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దాన్ని పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ఏదో మొక్కుబడిగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప సరైన నిర్ణయం తీసుకొని దాన్ని న్యాయం చేసే పరిస్థితి కనిపించట్లేదు. సో అందులో భాగంగా ఈరోజు కూడా మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి గతంలో సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నివేదికను అమలు చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ క్లబ్లో అందరికి కూడా మెంబర్షిప్ ఇచ్చి అందరికీ అంటే ప్రెస్ యూనియన్లు అనేవి 100 ఉండొచ్చు, కానీ ప్రెస్ క్లబ్ అనేది ఒకటే ఉంటుంది ఎక్కడైనా. సో ఆ ప్రెస్ క్లబ్లో యూనియన్లకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా, జర్నలిస్టులు అయిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మెంబర్షిప్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్నే ప్రెస్ క్లబ్ అంటారు. అలాంటిది ఒక యూనియన్ కబంధాస్తాల్లో ఉండిపోయి అది ప్రెస్ క్లబ్ ఒకరిది అవటం శోచనీయం. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మిగతా యూనియన్ల తరపు నుంచి కానీ లేదంటే ఏదన్నా జర్నలిస్టుల సమస్యలైనా అందులో మాట్లాడాలన్నా చేయాలన్నా పర్మిషన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు మా యూనియన్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ప్రెస్ మీట్లు కూడా పెట్టడానికి వీలు లేదని బహిరంగంగా చెప్పే పరిస్థితి వచ్చింది. సో ఇది బాధాకరం. ఇలాంటి పరిస్థితి జర్నలిస్టులకి రాకూడదు. సో అందుకోసం తక్షణం వీళ్ళు ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ, మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, దానిపైన క్షేత్రస్థాయిలో విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం.